ఫస్ట్ ప్రైజ్ అందజేస్తున్నారు మాజీ సర్పంచ్ ఏపీ గువ్వల నారాయణ,
పట్టుకో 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 బేటా.
గువ్వల నారాయణ, గువ్వల నారాయణ బ్రదర్స్,
గువ్వల నారాయణ గారి తరపున బహుకరిస్తున్నారు.
పేరు, ఎద్దుల పేరు.
గువ్వల నారాయణ అండ్ బ్రదర్స్.
ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి వారి జత 5100 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి సాధించిన వారు అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు వెంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 4957 అడుగుల 9 అంగుళాలు లాగి రెండో బహుమతిని కైవసం చేస్తున్నారు. యొక్క రెండవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని ఎవరు ఇస్తున్నారు?
శ్రీరామ్ దూది శ్రీరాముడు,
శ్రీరాములు గారు, ధూళి శ్రీరాములు గారు టైలర్.
కైలాస్ తండ్రి రాముడు.
రెండవ బహుమతి. రైట్, క్లాస్ కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టాలా?
లెక్క లెక్క తిప్పి పెట్టినా చూడు స్వామి.
మూడో బహుమతి సాధించిన వారు సాకంబుల్ సాక బ్రహ్మానందరెడ్డి గారు మాతనపల్లి వారి జత 4800 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు.
స్వామి ఇటు చూడు, ఇటు చూడు స్వామి. స్వామి ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
రైట్,
ఓకే
సెకండ్ ప్రైజ్ ఒక్క అట్టే సార్ పైన నిండా ఎక్కువ మొత్తంతో
ఇక్కడ చూడు స్వామి,
చూడు
ఇక్కడ చూడు.
మూడు రా తీసుకో మూడు కదా. సాకంబుల్స్
కాకర్ల నాగన్నాయుడు.
కాకర్ల నాగన్న గారి కుటుంబ సభ్యులు బహుకరిస్తున్నారు. మూడో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని.
ఇటు చూడు,
చెప్తాడు.
చెప్తాంటారు. నాలుగో
నాలుగో బహుమతి ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి, లావనూరు సురేంద్రబాబు గారు చౌడూరు.
లావనూరు.
ఏంది రెండు జతలు వేసేస్తున్నారు కానీ ఎవరికి తగ్గుకుంటు మొత్తం
ఏమేనా దబ్బర్ భాస్కర్ నాయుడు,
బీద సాధ ఎవరు బతకద్దు.
దబ్బర్ భాస్కర్ నాయుడు.
దబ్బర భాస్కర్ నాయుడు గారు అందజేస్తున్నారు.
ఇక్కడ చూడు స్వామి.
రైట్,
ఓకే
అంత లావు లావలే కొట్టుకున్నారు. వందలు తిన్నే ఇప్పుడే ఫోన్ చేసినాడు.
నువ్వే
ఒరే విన్ని తీసుకోరా, మహేష్కి ఇచ్చిరా ఫోన్ చేసినాడు తీసుకోమని
ఇటు పట్టుకో స్వామి.
10,000 రండి అయితే బాబు.
చెప్పినాడు, ఇప్పుడే చెప్పినాడు.
కానీలే,
పూలదండలు ఇస్తారు.
కానీలేడు బాగున్నాయా?
అయ్యా
ఇక్కడ చూడు స్వామి. ఓకే
చాలా పెట్టుకుంటావా? సాయి మన్విషా గారు బెస్తవారిపల్లి. కొంచెం మా మనలో లేస్తారు.
ఎంతన్నా ఇది?
ఇక్కడ చూడు స్వామి. ఓకే.
చూడండి.
రైట్.
ఓకే.
బహుమతి పిఎస్ఆర్ బుల్స్ పుట్లూరు రమాదేవి గారు చిలంకూరు. ఏడో ప్రైజ్ వచ్చేసి 4000.
స్వామి, స్వామి నువ్వు పక్కరా, కుర్ర సైడ్ చూడు.
బాబునే లేడు.
ఓకే.
8 జేఎండి బుల్స్ అయ్యో భాష.
రారా.
7 7 7 అయిపోయింది, పుట్లూరు అయిపోయింది కదా. 8 అయ్యో భాష వెలుగోడు 3000.
భయ్యంట్రా ఎవరెవరు?
అనిల్ రేం.
పోలీస్ అంగడికి కానిస్టేబుల్ రానా అంతే సిస్టమ్ అంతే
ఓకే.
ట్యాప్ కదా మనకు
కన్సలేషన్ 3000.
ఓకే.
మీదే ఒకటి తీసుకో. మూలి లక్ష్మారెడ్డి గారు కన్సలేషన్. కన్సలేషన్ ఆయన వచ్చినాడు, ఇచ్చినాడా?
సార్ ఇక్కడ, స్వామి ఇక్కడ చూడు, ఇక్కడ చూడు స్వామి.
ఇంకా ఒకటి ఆయనకి ఒకటి.
ఓకే.
ఇంకా మీదే జేఎండి బుల్స్ అయ్యో భాష.
ఆయన
ఆ.
ఆయన ఆయనకి మళ్ళీ ఈయనకేద్దాం.
పని బాగానే పని. ఆయనకి.
డబ్బులు ఇవ్వండి సార్, డబ్బులు ఇవ్వండి.
డబ్బులు
ఓకే.
అయిపోయినాయి కదా.
ఓకే స్వామి.
నువ్వు అవతలికి వా.
కాదు, మళ్ళీ ఇద్దరు పెడతాడు సార్.
ఖాళీ గెలిచినాడు.
ఫోటోలు తీసి ఎస్ఐ పెడతారనే.
ఓకే.
దానికే ఉంది మంచి పని, మంచి పని కదా.
మీ బాబు.
ఇక్కడ చూడు.
ఇదే కరెక్ట్, ఇదే కరెక్ట్.
లేలే.
స్వామి ఇక్కడ చూడు స్వామి. ఓకే. ఓకే.
కలుపుకో అట్టనే ఎట్లా బాగుంది.